మహానుభావులు మన ఋషులకి మనం ఎంత రుణపడి ఉన్నామంటే, వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు దైవత్వంతో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు తీసుకున్నది కూడా మానవ జన్మే కాబట్టి మనం అందరం ఎంత సంతోషంగా ఆ తర్వాత అంటే ఏంటి, ప్రతి సెకను మన ద్వారా పరమాత్మతత్వం వ్యక్తం అయ్యేట్టుగా. పరమాత్మతత్వం అంటే ఏం లేదు, బ్రహ్మానందం, హ్యాపీగా ఉండడం అన్నమాట. ఎప్పుడు హ్యాపీగా ఉంటాము? మనం అందరం ఒకటే అనేటువంటి భేదభావం ఎక్కడైతే లేదో అక్కడ మనకి భయము లేదు, కోరిక లేదు, దుఃఖం లేదు. అలా ఎలా ఉండవచ్చో ఆ మహానుభావులు జీవించి మనకి వాళ్ళు వాళ్ళ శిష్యులకు చెప్తూ తర్వాత స్క్రిప్ట్ వచ్చిన తర్వాత అవి గ్రంథ రూపాల్లో వ్యక్తం అయిపోయినాయి అయిపోయాయి. అంటే ఏంటి వాళ్ళు చెప్పింది? అన్ని సమస్యలకి కారణం ఏంటంటే మన ఐడెంటిటీయే, అంతే. మీరు అబ్జర్వ్ చేయండి, ఒక భార్యాభర్తల మధ్య కారణం, కొట్లాట కారణం ఐడెంటిటీ. నేను గొప్ప, నేను గొప్ప అనేటువంటి భావం. ఇక్కడ ఐడెంటిటీ లేదు. నువ్వు చేసిన నేను చేసిన అల్టిమేట్ హ్యాపీనెస్ అనేటువంటి విషయం కనుక అవగాహనకు వస్తే ఐడెంటిటీ ఉండదు. ఐడెంటిటీ అంటే ఏం లేదబ్బా, ఈగో. ఈగో అంటే నాదే కరెక్టు, నాదే కరెక్టు అనే భావం. హండ్రెడ్ పర్సెంట్ కావచ్చు. ఎందుకు? ఎవరి దగ్గర ఉన్నది వాళ్ళ మనసే కదా. అందరి దగ్గర రకరకాల మనసులు ఉన్నాయి. అల్టిమేట్గా శారీరకంగా, మానసికంగా, ప్రాణస్థితిలో, బుద్ధి స్థితిలో మనం అందరం ఒకటే అయినా ఈ బుద్ధిని ఎక్స్పాండ్ చేసుకునే స్థితిలో, అంటే ఈ బుద్ధి వికాసంలో మనసుకున్నటువంటి నిశ్చలమైన విషయంలో మనిషికి మనిషికి తేడా ఉంది. ఇప్పుడు ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంది? ఈ మనిషికి మనిషికి తేడా, ఈ బుద్ధి వికాసం చెందాలి అంటే ఎలా చెందాలి అనేటువంటి విషయాన్ని మహానుభావులు వాళ్ళు అనుభవించి జీవించి మనకి చెప్పారు. అంటే ఏంటి? నువ్వు సుఖంగా సంతోషంగా ఉండడానికి ఒకే ఒక ఒకే ఒక విషయం ఉన్నది. ఏంటి? నీ ఐడెంటిటీ పోగొట్టుకో. మరి ఐడెంటిటీ పోగొట్టుకొని మరి నేను కోరికలన్నీ చంపేసుకొని మరి నేను ఏ సన్యాసాశ్రమంలోకి వెళ్ళాలా? అక్కర్లా. నువ్వు ఉండు, నువ్వు చేయాల్సిన పనులన్నీ చేస్తూ నా నాది నాది అనేటువంటి భావం ఎప్పుడైతే లేదో ఈ నాదిని దాటావు అంటే అప్పుడు నువ్వు ఎలా ఉంటావు? నీలో ఉన్నటువంటి నీ జ్ఞానంతో ఉంటావు. నీలో ఉన్నటువంటి జ్ఞానం అంటే ఏంటి? జ్ఞానం కంటికి కనపడదు కదా, అది ఆకారం లేనటువంటి ఒక శక్తి. అంటే ఎప్పుడు ఆకారం లేని శక్తితో నువ్వు ఉండగలుగుతావు? నీలో ఎప్పుడైతే స్వార్థం తగ్గుతుందో అప్పుడు నీ జ్ఞానం అనేది నువ్వు ఏమి కావాలంటే అది అనుకుంటావు. స్వార్థం తగ్గినప్పుడు నాకు అది కావాలి ఇది కావాలని మనం అనుకుంటామా? మన ఋషులు అనుకున్నారా? అనుకోలే. వాళ్ళందరికీ ఏం కావాలి అనేటువంటి విషయాన్ని ఆలోచించారు. అలా ఆలోచించాలి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఈ ఐడెంటిటీ అనేది తగ్గాలి. ఐడెంటిటీ ఎలా తగ్గాలి అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఏం చెప్పారు? నీ శరీరాన్ని నువ్వు వాడుకో, నీ మనసును వాడుకో. వాడుకోవటం అంటే ఏంటి? స్వార్థం కోసం వాడుకోవాకు. నీ ద్వారా పరమాత్మతత్వం నీ ద్వారా వ్యక్తం అవుతుందనేటువంటి భావంతో నువ్వు ఏ పనన్నా చెయ్యి, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే మనసును కూడా నీ నీ దగ్గర ఉన్నటువంటి ఇంద్రియాలను కంట్రోల్ చే రెగ్యులర్ చేసావంటే వండర్ఫుల్గా అయిపోతుంది అనేటువంటి విషయాన్ని ఆ ఋషులు మనకి బోధించారబ్బా. అంతకంటే ఇంకేం లేదు. అల్టి